అందరికీ నమస్తే, welcome to our channel. ఈరోజు మనతో మాట్లాడడానికి dammaiguda sarpanch, అదే రీతిగా కౌన్సిలర్గా చేసినటువంటి పాండాల అనురాధ యాదగిరి గౌడ్ మనతో ఉన్నారు. నమస్తే మేడం.
అన్న నమస్తే.
ఇప్పుడు congress హయాంలో congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది గ్రేటర్లో కలిసిపోయింది. మున్సిపాలిటీ కాస్త dammaiguda మున్సిపాలిటీ కాస్త గ్రేటర్లో కలిసిపోయింది. ఇప్పుడు ఎన్నికలు జరగడానికి కూడా ఇంకా ఒక సంవత్సరం పట్టినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇలాంటి సమయాల్లో ఏదైనా గోడు చెప్పుకోవాలన్నా, ఏదైనా సమస్య చెప్పుకోవాలన్నా మరి మీరు వారికి ఏ రకంగా అందుబాటులో ఉంటున్నారా?
ఖచ్చితంగా అండి. నిన్న గూడా మాకు ఇక్కడ 12-12లో కొంచెము డ్రైనేజ్ ప్రాబ్లమ్ గానీ, అదే విధంగా కొద్దిగా సీసీ రోడ్డు అది ప్రాబ్లమ్ గానీ కొంచెం ఉంటే, నేను మహిళలను తీసుకెళ్ళి అక్కడ కమిషనర్ గారిని కలిసి వాళ్ళకొక వినతి పత్రం ఇయ్యడం జరిగింది. ఇమ్మీడియేట్‌గా కమిషనర్ గారు గూడా వచ్చి చూసి ఎళ్లారు.
ఓకే మేడం. ఇప్పుడు ఇది గ్రేటర్లో కలిసింది కాబట్టి నెక్స్ట్ ఇంకో సంవత్సరమో ఇంకా కొంతకాలం తర్వాత అయినా మరి కార్పొరేషన్ ఎన్నికలు ఎట్లా వస్తాయి, దాంట్లో మరి మీరు కార్పొరేటర్గా పోటీ చేస్తారని మరి వినికిడి ఉంది dammaiguda ప్రాంతంలో, మీరు దాన్ని ఎట్లా చూస్తున్నారు మేడం?
ఖచ్చితంగా అండి. దేవుడు ఆశీస్సులు ఉండాలి. అలాగే మా dammaiguda ప్రజలు ఆశీస్సుతోని ఖచ్చితంగా నేను నాకు అవకాశం ఇస్తే ఖచ్చితంగా నేను కార్పొరేటర్‌గా బరిలో ఉంటాను.
Okay madam. ఇప్పుడు చూసుకున్నట్లయితే ప్రజెంట్ congress గవర్నమెంట్ ఉంది. సో మీరు కూడా congress గవర్నమెంట్లో ఇప్పుడు ఉన్నారు. అయితే ఇప్పుడు వచ్చి 2 ఏళ్ళు అయిన తర్వాత కూడా congress ప్రభుత్వం మీద ప్రజల్లో కొంచెం అసంతృప్తి ఉంది. అది ఏ రకంగా చూసుకోవచ్చు దాన్ని మనం?
అంటే కొద్దిగా అసంతృప్తి అయితే ఉంది. కానీ మేము ప్రజలకు నేరుగా ఎళ్లి చెప్పడం జరుగుతుంది. అట్లేం లేదు. ఖచ్చితంగా అయితే ఏదో ఒక పథకాలు గానీ అవన్నీ వస్తున్నాయి గదా!
మేడం?
అవి ఖచ్చితంగా అందేలాగా చూస్తున్నాము. మొన్న గూడా చూసారు, ఇందిరమ్మ ఇల్లు ది గూడా ఉండే.
అవును.
అయితే నాకు అసలు కొద్దిగా స్లమ్ ఏరియా ఉంటది. అక్కడ ఒక ఇద్దరికి ఇందిరమ్మ ఇల్లు గూడా శాంక్షన్ అయినాయి. అది మేము వాళ్ళకి దగ్గరుండి చూసుకున్నాము. అంటే ఇక ఇప్పుడే 2 ఇయర్స్ అయితుంది గదా! ఇంకా మేబీ కొద్దిగా టైం తీసుకుంటది. కానీ ఖచ్చితంగా అయితే ప్రజలకు congress అనేది ఏందో అని అర్థమవుతుంది.
మేడం, ఇక్కడ ప్రజలు అంటే మధ్యతరగతి వారి మీదనే హైడ్రా అనేది వెళ్తుంది, గొప్ప వాళ్ళ దగ్గరికి ఉన్నతుల దగ్గరికి హైడ్రా పోవట్లేదు, హైడ్రా వల్ల పేదవాళ్ళ ఇల్లు పోతున్నాయని చెప్పేసి మనం చాలా వార్తల్లో చూస్తున్నాం. ఇక్కడ దాకా మన dammaiguda ఒక హైడ్రా ఎఫెక్ట్ వచ్చిందా? ఒకవేళ హైదరాబాద్లో జరుగుతున్న హైడ్రాని ఎట్లా చూడొచ్చు మనం?
అంటే ఇక్కడ దమ్మాయిగూడకైతే నాకు తెలిసైతే హైడ్రా రాలేదు. మేబీ అక్కడ మూసీన పర్యాటక ప్రాంతంలో వచ్చినాయి. అంటే ఒక విధంగా మనము హైడ్రా మొన్న బతుకమ్మ కుంటను కూడా హైడ్రా అనేది వాళ్ళ ఆధ్వర్యంలోనే చాలా అంగరంగ వైభవంగా ఆ కుంట, ఆ చెరువును అనేది కుంటగా డెవలప్‌మెంట్ చేశారు.
అవును. అవునండి.
అంటే అలాంటి చెరువులు కబ్జా కాకుండా హైడ్రా అనేది పనితీరు బావుంది.
ఫ్రీ బస్ అనేది ఉంది కదా మేడం, దీన్ని రకంగా అసలు లాభమా నష్టమా?
ఫ్రీ బస్ అంటే లాభమే అండి. ఎందుకంటే ఎక్కువ లేడీస్ ప్రయాణిస్తారు కాబట్టి ఇది పథకం బానే ఉంది. కానీ ఏందంటే దాన్ని మంచిగా మహిళా సోదరులందరూ కొంచెం మంచిగా దాన్ని ఉపయోగిస్తే మనకి ఈ పథకం అనేది మంచి పథకం అసలు.
నెక్స్ట్ medichal మల్కాజ్గిరి జిల్లా కాన్స్టిట్యుయెన్సీలో ఇన్ కేస్ ఉమెన్కి అంటే మహిళా విభాగానికి ఒకవేళ ఎమ్మెల్యే టికెట్ వస్తే దాన్ని మీరు తీసుకొని మీరు పోటీ చేసే అవకాశం ఉందా మేడం?
అనాది భగవంతుల ఆశీస్సు ఉండాలా, అదే విధంగా ప్రజల ఆశీస్సులుంటే ఖచ్చితంగా అన్న. ఇంగా ప్రజలు భగవంతుడి ఆశీస్సులు ఉండాలన్న.
కానీ ఇవన్నీ పథకాలు 6 పథకాలు కూడా ఇంకా పూర్తి కాలేదు కదా. ఇలాంటి సందర్భంగా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలిచే అవకాశం ఉందంటారా congress కి?
అంటే ఖచ్చితంగా అన్న గెలుస్తది. ఎందుకంటే ఇప్పుడు రూలింగ్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఖచ్చితంగా గెలుస్తది. ప్రజలు ఏందంటే రూలింగ్ పార్టీ ఉంటే మనకి మంచి డెవలప్‌మెంట్ అయితది కాబట్టి నేను అనుకుంటున్నాను కాంగ్రెసే గెలుస్తదని.
2014 sarpunch కాలంలో మీకు ఎదురైన ఒక మంచి అనుభూతి, అంటే మీరు ఆ పదవికి నేను సాటిస్ఫాక్షన్ చేశాను అనే ఒక సంఘటన ఏదైనా చెప్పండి మాతో, మా కెమెరా ముందు.
నేను ఖచ్చితంగా చెప్తానన్న. ఎందుకంటే నేను సర్పంచ్‌గా గెలిచినంక నాకు పెద్ద నేను ఇప్పటికీ నేను మర్చిపోలేనిది అది. నాకు 2017లో బెస్ట్ sarpunch అవార్డ్ వచ్చింది. అయితే మన TELANGANA స్టేట్ నుంచి మొత్తము 105 మెంబర్స్ గుజరాత్‌కి తీసుకెళ్లారు.
ఓకే.
నరేంద్ర మోడీ మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారితోని మాకు పెద్ద మీటింగ్ ఏర్పాటు చేసి నాకు అక్కడ అవార్డు కూడా రావడం జరిగింది. అంటే అది మమ్మల్ని తీసుకెళ్లే విధానం గానీ, అక్కడ కొన్ని villages చూయించారు. అక్కడ ఎట్లా డెవలప్‌మెంట్ గుజరాత్‌లో ఎట్లా డెవలప్‌మెంట్ ఉంది అది అనేసి అక్కడ మేము చూసి నేర్చుకొని మేము ఇక్కడ కూడా వచ్చి నా దమ్మాయిగూడలో కొద్దిగా నేనైతే ఇంప్లిమెంట్ చేశాను.
ఓకే.
నాకు అది నేను ఇప్పటికీ నాకు అది మర్చిపోలేని రోజు అది. ఎందుకంటే ఎవరికి రాని మా కీసర మండలంలో ఎవరికి రాని ఆపర్చునిటీ నాకు వచ్చిందంటే నేను అది ఖచ్చితంగా నేను మా dammaiguda ప్రజలకు ఎప్పటికీ రుణపడి ఉంటాను.
ఓకే.